Nandyal జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. ఆత్మకూరు పట్టణంలోని దాదాపుగా భానుముక్కల టర్నింగ్ దగ్గర ఆంజనేయ దాదాపుగా యాభై అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ అనేక విధాలుగా యాక్సిడెంట్లు అవుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ఆ ఊరు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున చిన్నగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి స్వామివారికి ఇలా మొక్కుకోవడం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వారు తెలియజేశారు. అందువలనే ఇక్కడ భానుముక్కల టర్నింగ్లోని పెద్ద ఎత్తులో దాదాపు యాభై అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. ప్రతి మంగళవారము, ప్రతి శనివారము ఇక్కడ ఆంజనేయ స్వామికి ఎక్కువ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా కరివేన వెళ్తున్నటువంటి వారికి, అదేవిధంగా ఆత్మకూరు వెళ్తున్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దైవ దర్శనం కోసం తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా కాలినడకన వెళ్తున్నటువంటి వారందరూ ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి వారు మొక్కుకొని ఇక్కడే ఒకవేళ రాత్రి వేళ సమయంలో స్వామివారి దగ్గర నిద్ర చేసి వెళ్తూ ఉంటారని చెప్పేసి తెలియజేశారు. ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏదైనా ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి టెంకాయ కొట్టడం, అదేవిధంగా అక్కడే నిద్ర చేయడం వల్ల వారి యొక్క సమస్యలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ప్రజలు తెలియజేశారు.